నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి పదహైదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఎనభై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల డెబ్బై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఏడు వందల నలభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఆరు వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల మూడు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఎనిమిది దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి యాబై ఆరు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి నలభై ఒక్క పైసా తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దిన రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి పదహైదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో ఉండాలి అందరికీ నమస్తే అన్నా జై హింద్